హైదరాబాద్ గోషామహల్లో ఉస్మానియా జనరల్ ఆసుపత్రి నిర్మాణానికి పోలీసు శాఖకు చెందిన ముప్పై ఒకటి పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల భూమికి NOC జారీ చేయడానికి జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఆమోదముద్ర వేసింది. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఆరవ స్టాండింగ్ కమిటీ సమావేశానికి సభ్యులతో పాటు కమిషనర్ ఇలంబర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ అంశాలపై చర్చించిన కమిటీ సభ్యులు తొమ్మిది అంశాలకు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఎస్ఎన్డిపి ప్రాజెక్టులో నాగమయ్య కుంభ నాలా రీమోడలింగ్ పంతొమ్మిది పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలతో పూర్తయిందని, అందులో మిగులు నిధులతో నాలా పొడిగింపునకు ప్రతిపాదించిన బాక్స్ డ్రైన్ నిర్మాణానికి మూడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టే పనులకు కమిటీ ఆమోదం తెలిపింది. అలాగే ఆగస్టు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఆదాయ వ్యయాలకు ఆమోదముద్ర వేసిన కమిటీ సభ్యులు నాంపల్లి వార్డు నలభై ఐదులో పోలీసు శాఖకు చెందిన police quarters, Goshamahal bunk, stadium, basketball, badminton కోర్టులకు సంబంధించిన ముప్పై ఒకటి పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల భూమిని ఉస్మానియా జనరల్ ఆసుపత్రి నిర్మాణానికి NOC జారీ చేయడానికి కమిటీ ఆమోదం తెలిపింది. అలాగే జీహెచ్ఎంసీ పరిధిలోని నూట యాభై డివిజన్లలో క్రీడల నిర్వహణకు ప్రతి కార్పొరేట్కు రెండు లక్షల రూపాయల విలువైన క్రీడా సామాగ్రిని అందించడానికి స్టాండింగ్ కమిటీ ఆమోదం తెలిపింది.